శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఆరు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన సూక్ష్మరూపి అయిన జీవుడు మాతృగర్భంలో ప్రవేశించి తల్లి శరీరం చేత సంపాదించబడిన అన్నరసంతో తన దేహం నిర్మిస్తాడు తర్వాత దానిని కేంద్రంగా తీసుకొని తన జీవనాన్ని సాగిస్తాడు అలానే కేవలం చైతన్య స్వరూపుడనైన పురుషుడు ప్రకృతి సహాయంతో ఈ సృష్టి రచన చేస్తాడు అలా ఏర్పడిన మానవ దేహంలోని కొన్ని కీలక స్థానాలలో ప్రాణశక్తి ప్రత్యేకంగా కేంద్రీకృతమై ఉన్నట్లే ఈ భూమి మీద కూడా కొన్ని క్షేత్రాలు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలుగా ఏర్పడుతున్నాయి వాటినే పుణ్యక్షేత్రాలు అంటాము ఆయా శరీర కేంద్రాలలో రక్త కణాల ద్వారా శరీర గత ధాతువులన్నీ వాటి మాలిన్యాన్ని పరిత్యజించి పవిత్రమైనట్లు భూమి మీద మానవాళి కూడా ఆ క్షేత్రాలను దర్శించి పవిత్రులవుతారు నిరంతరం ఇట్టి క్రియ జరగడం వలన శరీర గత కేంద్రాలు కాలగతిని అనుసరించి మిగిలిన శరీరం అంతటిలాగే శిథిలమవుతూ ప్రాణశక్తి చేత మరల మరల పునరుజ్జీవనం చేయబడుతుంటాయి అలానే అసంఖ్యాకులైన మానవులను ఆధ్యాత్మికంగా పరిశుద్ధం చేసే పుణ్యక్షేత్రాలు కూడా కాలగతిలో మలినమవుతాయి అప్పుడు సిద్ధపురుషులు వాటిని దర్శించి పునరుజ్జీవనం చేస్తారు తీర్థ కుర్వంతి తీర్థాన్ని తీర్థత్వాన్ని పునఃప్రతిష్ఠిస్తారు అని శాస్త్రాలు చెబుతాయి అలానే శ్రీపాదస్వామి చేత పవిత్రం చేయబడిన ఒక క్షేత్రం గురించి ఈ అధ్యాయం చెబుతుంది అటువంటి క్షేత్రం దర్శించినప్పుడు దానిని పునరుద్ధరించిన శ్రీపాదస్వామి యొక్క లీలను ఆ క్షేత్రవాసాన్ని స్మరించాలి అటువంటి అవతార ఈ క్షేత్రంలో కొద్ది కాలమున్న అటు తర్వాత రూపంలో వారెల్లప్పుడూ అక్కడ ఉంటారని గుర్తుంచుకోవాలి ఆరు ఏడు అధ్యాయాలు ఈ విషయాన్ని వివరించాయి కథారంభము నామధారకుడు ఇలా అన్నాడు కాశీ బద్రీ కేదారం వంటి క్షేత్రాలు ప్రసిద్ధమైనందువలన శ్రీపాదస్వామి అక్కడకు వెళ్ళారు కానీ వారు గోకర్ణానికి వచ్చారని మీరు చెప్పారు ఆ క్షేత్ర ప్రాధాన్యత వివరించగోరుతున్నాను దానికి సిద్ధుడు ఈ విధంగా చెప్పారు పూర్వం రావణాసురుని తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి నిత్యము మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తూ ఉండేది బలగర్వితుడైన రావణుడు అది చూసి శంకరునితో కూడా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలనుకున్నాడు అతడు అక్కడికి వెళ్ళి తన శక్తినంతా ప్రయోగించి ఆ పర్వతాన్ని నెత్తికెత్తుకున్నాడు అప్పుడు భూమి కంపించిపోయింది లోకాలన్నీ ఆ కాల ప్రళయంలో నశిస్తాయని తలిచి అట్టి ఆపదను నివారించమని పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థించింది శివుడు రావణుణ్ణి కైలాస పర్వతం క్రింద అణిగిపోయేట్లు తొక్కాడు అప్పుడు రావణుడు ప్రాణాపాయంలో పడి దీనాతి దీనంగా శంకరుణ్ణి ధ్యానించాడు కరుణా సముద్రుడైన కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుణ్ణి లేవనెత్తాడు అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధురగానం చేశాడు మనోహరమైన అతని గానానికి ప్రీతి చెందిన శంకరుడు అతనిని వరం కోరుకోమన్నాడు అప్పుడు ఆ రాక్షసరాజు దేవా బంగారంతో చేయబడిన నా లంకాపురం వంటిది ఇంకెవరికీ లభించేది కాదు సాక్షాత్తు లక్ష్మీదేవియే నాకు దాసి చతుర్ముఖుడైన బ్రహ్మే నా జ్యోతిష్కుడు యమధర్మరాజు నా సేవకుడు సర్వదేవతలు నా పరిచారకులు అటువంటి నాకు ఎక్కడా ఏదీ దుర్లభం కాదు ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుపోదామని వచ్చాను శంకరా నీవు వరమీయ దలుచుకుంటే నేనే కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుపోయేలా అనుగ్రహించు అని కోరాడు అప్పుడు కైలాసపతి రావణ ఈ కైలాస పర్వతంతో ఏమి సాధిస్తావు దానిని మించిన నా ఆత్మలింగం ప్రసాదిస్తాను దీనివలన నీవు నా అంతటి వాడివవుతావు నీ లంకా నగరమే కైలాసమంతటి శ్రేష్టమవుతుంది అని అతనికి ఆత్మలింగం అనుగ్రహించాడు దానిని తీసుకొని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరాడు ఇదంతా చూసిన నారదుడు ఈ వృత్తాంతం బ్రహ్మకు విష్ణుకు విన్నవించాడు ఆ ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి ఎంత పని చేశావు రావణుడికి ఆత్మలింగం ఎందుకిచ్చావు ప్రాణకోటికి కంటకప్రాయుడు లోకభయంకరుడు ఆయన రావణుడు నీ అంతటివాడు కావడం తగునా అని వాపోయారు అప్పుడు శంకరుడు అతని గానానికి పరవశించి ఆత్మలింగం ఇచ్చాను అతని ఇంకా లంకకు చేరి ఉండడు ఉపాయము ఆలోచించు అని విష్ణువుతో చెప్పాడు అది విని శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా ఆత్మలింగాన్ని చేజెక్కించుకోమని నారదుడిని గణపతిని ప్రేరేపించాడు అప్పుడు దేవర్షి అయిన నారదుడు మనోవేగంతో రావణుని వద్దకు పోయి రావణా ఎక్కడ నుండి వస్తున్నావు ఎక్కడికి పోతున్నావు అన్నాడు రావణుడు శివుని ప్రసన్నం చేసుకుని ఆత్మలింగాన్ని పొంది లంకకుపోతున్నాను అని దానిని చూపాడు రావణుణ్ణి మాటలతో ఏమార్చాలని నారదుడు రావణ పూర్వముక భయంకరమైన జంతువు అడవి అడవిదున్నలనన్నిటినీ చంపుతూ ఉండేది త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ములలో తలా ఒక లింగం తీసుకున్నారు ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు ఈ లింగం తత్సంబంధమైనదే కాపోలు ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది సాక్షాత్తు శివ సాయుధం ప్రసాదింపగలదు అని దాని ప్రభావం వివరించబోయారు రావణుడు మహర్షి దీని ప్రభావం వినడానికి నాకిప్పుడు లేదు తొందరగా వెళ్ళాలి అన్నాడు ఆ దేవర్షి రావణ సంధ్యా సమయం దాటిపోతున్నదే నీవెలా వెళ్తావు అని అక్కడే కూర్చున్నాడు ఇంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడికి వచ్చారు అతని చూసి రావణుడు నీవెవరు ఎవరి పిల్లవాడు ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు ఆ బ్రహ్మచారి నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి నన్ను పోనివ్వు నిన్ను చూస్తేనే నాకు భయమేస్తుంది అన్నాడు అప్పుడు రావణుడు ఓ బ్రహ్మచారి నేను సంధ్య వార్చుకుని వచ్చే వరకు ఈ శివలింగాన్ని పట్టుకో నాకీ సహాయం చేస్తే నీకు సువర్ణమయమైన నా లంకా పట్టణం చూపిస్తాను నీకు ఇష్టమైతే అక్కడే హాయిగా ఉండవచ్చు అన్నాడు ఆ వటువు అమ్మో ఇంత బరువైన శివలింగాన్ని నేనెంతసేపు మోయగలనా అయినా రాక్షస నివాసం చేత భయంకరమైన లంకాపురికి నేను రానుబాబు అన్నాడు రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి శివుడిచ్చిన ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలోని సముద్రం వద్దకు బయలుదేరాడు ఆ బ్రహ్మచారి రావణ దీనిని ఇక మోయలేనప్పుడు ఎలుగెత్తి మూడుసార్లు పిలుస్తాను అప్పుడు నీవు రాకపోతే దీనిని ఇక్కడే స్థాపిస్తాను అన్నాడు రావణుడు పక్కకు వెళ్ళినదే తడువుగా గణపతి అతని మూడుసార్లు పిలిచి అతను రాని కారణంగా స్వర్గంలోని దేవతలందరూ చూస్తుండగా హరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేశాడు తరువాత రావణుడు తిరిగి వచ్చి పట్టరాని కోపంతో లింగాన్ని పెకలింప చూశాడు భూమి కంపించిందే కానీ ఆ లింగం కొంచెమైనా కదల్లేదు అందుకే దానికి మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండడం వలన ఆ క్షేత్రానికి గోకర్ణం అనే పేరు వచ్చింది నామధారక దానిని భూకైలాసం అనవచ్చు అక్కడ శివుడు సపరివారంగా నివసిస్తాడు అందుకే అది సజ్జనులెందరికో ఆశ్రయమైంది అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు ఆ క్షేత్రంలో దేవర్షులు రాక్షసులు మానవులు చివరకు పశుపక్షాదులు కూడా శివుని అనుగ్రహం వలన తమ అభిష్టాలను పొందారు అంతటి పవిత్రమైన క్షేత్రం మరొకటి లేదు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ